బలగ నాగావళి నదీ తీరంలో శ్రీ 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 బాలా త్రిపుర సుందరీ దేవి కాలభైరవ పీఠంలో వారాహి నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో రాత్రి సహస్ర దీపాలంకరణ సేవ జరిగింది. ఈ దీపాలంకరణ సేవలో శ్రీకాకుళం జిల్లాలోని యావన్ మంది భక్తులు బలగ తీరాన ఉన్న బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దీపాలు వెలిగించేందుకు తరలి రావడం జరిగింది. వాటి గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Ashadha మాసం ప్రారంభంతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక నూతన శోభ తేవడమే వారాహి నవరాత్రుల యొక్క ప్రత్యేకత. ఈ పుణ్యకాలాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం పట్టణంలో బలగ నాగావళి నదీ తీరాన గల శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో తొమ్మిది రోజుల పాటు జరుగుతున్న వారాహి నవరాత్రుల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో సాగుతున్నాయి. ఈ సందర్భంగా నాలుగవ రోజు నిర్వహించిన సహస్ర దీపాలంకరణ సేవ తేజోమయంగా మార్చింది. వెయ్యికి పైగా వెలిగించిన దీపాలు నూనె దీపాలతో ఆలయ సాంప్రదాయ వైభవాన్ని చాటుకుంది. భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకొని ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందారు.
భక్త మహాశయులందరికీ కూడా Varahi Navaratri శుభాకాంక్షలు. ముందుగా Ashadha శుద్ధ పాడ్యం నుంచి దశమి వరకు అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు విశేషంగా జరపబడుతున్నాయి. ఆల్రెడీ మనకి రెండు రోజులు నవరాత్రులు లో భాగంగా రెండు రోజులు పూర్తి చేసుకుని మూడో రోజుగా ఈరోజు వజ్ర వారాహిగా, అంటే రోజుకో అవతారం వారాహిదేవి కూడా తొమ్మిది రూపాయలుగా తొమ్మిది రోజులు కొలుస్తూ ఉంటారు కొన్ని విధానాల్లో. అందులో ఈరోజు చెప్పుకుంటే వజ్ర వారాహి, ఈవిడికి నలుపు రంగు చాలా ఇష్టపడుతుంది. నైవేద్యం కందమూలాలతోటి పాయసాన్నములు ఈవిడికి విశేషంగా నైవేద్యాలు ఉపయోగపడతాయి. వారాహిదేవి యొక్క తత్వము భూతత్వం కలిగి ఉంటుంది. అందుకోసమే వారాహిదేవిని పూ పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే మంచి పంటలు పండుతాయి. ఇది చాలా మంది దగ్గర భూ వివాద సమస్యలు, కోర్టు వ్యవహారాలు, ఏ దేవతను పట్టుకున్నా తీరుతుంది, వారాహి దేవతను కొలిసినా తీరుతాయి. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రైతుల పట్ల వారాహి అనుగ్రహం ఉన్నట్లయితే విశేషమైన పంటలు బాగా పండడం జరుగుతాయి. సమయానుకూలంగా వర్షాలు పడడం, సమయానుకూలంగా పంట చేతికి రావడం, ఆ వచ్చే సమయంలో ఏ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. అందుకే మనం ముఖ్యంగా మనం చూసినట్లయితే Ashadha మాసంలో వారాహి నవరాత్రుల ప్రారంభంలోనే విత్తనాలు చల్లడం జరుగుతుంది, భూమిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఆవిడ దానికి ప్రతీకగానే ఆవిడ చేతిలో హలము అంటే నాగల్ని పట్టుకుని ఉంటుంది. కాబట్టి అమ్మవారిని ఆరాధన చేస్తే మంచి పంటలు, అంటే అందరికీ మంచి భోజనము, ఆహారము దొరుకుతుందని మొదటి మనం విశ్వసించాలి. రెండోది ఆరోగ్యము. శత్రునాశిని అంటే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మనలో ఉండే కామ, క్రోధ, మదమాత్సర్య, లోభములన్నింటినీ కూడా అణిసివేసే శక్తి అని అర్థం చేసుకోవాలి. అమ్మవారు మన యొక్క ధాతువుల్లో వారాహిదేవి లాకిని, డాకిని, సాకిని, యాకిని, హాకిని అనే సప్త ధాతువుల్లో ఒక్కొక్క దేవతగా ఉండి సప్తధాతువును సంరక్షిస్తుంది. ఈ సప్తధాతువును సంరక్షించడం వల్ల మనకు విశేషమైన ఆరోగ్యం, అంటే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ముఖ్యంగా వారాహిదేవిని ఆరాధించినట్లయితే ఈ తొమ్మిది రోజులు ఆరోగ్యం అనేది మంచిగా కుదుట పడుతుంది. బాలా త్రిపురసుందరి కాలభైరవ పీఠంలో శుక్రవారం వరకు, అంటే ఐదో నాలుగో తేదీ నుంచి, నాలుగో తేదీ శుక్రవారం కాబట్టి అమ్మవారిని నవరాత్రులు ఆపడానికి లేదు. శనివారం వరకు నవరాత్రుల కార్యక్రమం, అంటే ఈ సంవత్సరం పది రోజులు మనం ఐదో తేదీ వరకు అమ్మవారి పూజలు చేస్తున్నాం. రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి కుంకుమ పూజ జరుగుతుంది. పదిన్నర పదకొండు గంటల మధ్యలో హోమం జరుగుతుంది. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు యంత్ర పూజ, తర్పణాలు ఇవన్నీ జరుగుతున్నాయి. విశేషమైన అమ్మవారికి తిథుల్లో పుష్పార్చన, పంచమి నాడు పుష్పార్చన ఉంటుంది, సహస్ర దీపాలంకరణ ఉంటుంది. అమ్మవారికి ఏవైతే ప్రీతో, అమ్మవారు ఎలా ప్రసన్నమవుతుందో, ఏం చేస్తే ప్రసన్నమవుతుందో ఆ ప్రక్రియలన్నీ శాస్త్ర సమ్మతంగా ఇక్కడ జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం చేస్తున్నాం. సర్వేజన సుఖినో భవంతు.
వారాహి అమ్మవారి విశిష్టతపై కాల కాలభైరవ పీఠాధిపతి Ganesh Guru గారు మాట్లాడుతూ, Ashadha మాసంలో జరిగే ఈ వారాహి నవరాత్రులు ఎంతో శక్తివంతమైనగా భావిస్తారని, ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి శ్రద్ధగా పూజించిన వారికి అన్న వస్త్ర ధాన్య సంపదలకు కొదువు ఉండదని, అలాగే రైతులు అమ్మవారి అనుగ్రహంతో వ్యవసాయ పనులకు శ్రీకారం చుడతారు. కావున ఈ కాలంలో పుష్కలంగా పంటలు పండుతాయని, ప్రతిరో ఇక్కడ ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు, ఆలయంలో సంగీత కార్యక్రమాలు ఆలయాన్ని భక్తిమయంగా మారుస్తున్నాయని, పీఠాధిపతి ఆధ్వర్యంలో స్థానికులు, భక్తులు సమిష్టిగా పాల్గొంటూ ఈ మహోత్సవాన్ని నిత్యం విజయవంతంగా కొనసాగిస్తున్నారని, ఇలాంటి ఆధ్యాత్మిక సంబరాలు గ్రామీణ ప్రాంతాల్లో భక్తి విశ్వాసాలను, సాంప్రదాయాలను సజీవంగా నిలిపే ప్రయత్నంగా నిలుస్తున్నాయని శ్రీ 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 బాలా త్రిపురసుందరి కాలభైరవ పీఠాధిపతి Ganesh Guru గారు లోకల్ ఎయిటీన్కు వివరించారు.